మీరు కూడా దయచేసి కూర్చోవాలి. మీరు ఆడ ఉండే వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి ప్లీజ్.
రాండి. నమస్కారం అండి డాక్టర్ గారు. రండి రండి.
సూరి, రిపోర్ట్లు తీసుకొచ్చారా?
తెచ్చాం బాబు. జానకి, డాక్టర్ గారు వచ్చారు కానీ ఆ రిపోర్ట్ కాగితాలు ఎక్స్రేలు తీసుకురావే, తొందరగా రా జానకి.
ఇదిగో డాక్టర్ బాబు.
ఇదిగో బాబు
అను అను డైలాగ్ నీదే.
ఏమైంది డాక్టర్ బాబు?
చూడనీవే, నీకు అంత తొందరేనే.
ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. పూర్వం రాచపుండు అనేది రాజులకే వచ్చేది. ఎందుకంటే ఆ జబ్బును నయం చేయించుకునే శక్తి రాజులకు మాత్రమే ఉండేది. పేదవారి గడప వైపు కూడా చూసేది కాదు. మారుతున్న కాలాన్ని బట్టి తాను మారాలనుకుందో ఏమో కానీ ఇలా ఈరోజు మీ ఇంటి గడప తొక్కింది.
ఏంది బాబు మీరనేది? నాకు రాచపుండా?
అంతకన్నా ప్రమాదకరమైన జబ్బు.
ఏం జబ్బు డాక్టర్ బాబు? అయినా ఈయన హాయిదారు రోగం కంట్లో మేమే పడ్డామా ఏంటి? ఎప్పుడు ఈయన ఎవరికి చిన్న అన్యాయం కూడా చేసేరగడు. అట్టటి జబ్బు ఈయనకే ఎందుకు వచ్చినదయ్యా?
నువ్వు నువ్వు ఆగవే, నువ్వు చెప్పు బాబు.
ఈయనకే ఎందుకు వచ్చినది?
ఈ జబ్బు పేరు విల్సన్ డిసీజ్. ఇది మొదటిగా అమెరికాలోని విల్సన్ అనే వ్యక్తికి వచ్చింది. అందుకే ఈ జబ్బుకి విల్సన్ డిసీజ్ అనే పేరు పెట్టారు.
ఇది నయం కదా డాక్టర్ గారు?
తగ్గుతుంది, కానీ ఎప్పుడు తగ్గుతుందో చెప్పలేం.
అదేంది బాబు అట్ట అంటారు? గుండెలు తీసి గుండెలేసే ఈ రోజుల్లో నాకు వచ్చే తలనొప్పి తగ్గదంటారా? నా చిన్నతనంలో తలనొప్పి వస్తే మా అమ్మ కళ్ళల్లో కలికిం సాధేసేది. ఆ మంట తగ్గేలోపే ఆ నొప్పి మాయమైపోయేదయ్యా.
నిజమే సూరి, ఆ కాలం వేరు, ఈ కాలం వేరు.
అసలు ఇంతకీ నా తలనొప్పి తగ్గుద్దా లేదా బాబు?
తగ్గుతుంది. తలనొప్పి వచ్చినప్పుడల్లా ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలి,
ఏంటి బాబు, ఈ ఇండిసెన్స్ అయితే తగ్గిపోతుందా?
తగ్గుతుంది.
బాబు, ఆ ఇండిషన్ ఎంత బాబు?
అది ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలు.
ఐదు వందలా?
అవును, ఆలస్యం చేస్తే మీ ప్రమా మీ ప్రాణాలకే ముప్పు రావచ్చు.
బాబు, ఆ ఇంజక్షన్ మా ఊర్లో దొరుకుతుందా?
దొరుకుతుంది. వస్తాను సూరి.
అట్టగే బాబు.
ఏంది మామ, ఏమైనాది? ఎందుకంత దిగులుగా ఆలోచిస్తున్నావు?
దిగులు పడక ఏం చేయమంటావే? కలోకం తాగి చిన్నోడిని చదివించుకుందాం అనుకుంటే ఈ మాయదారి జబ్బు ఒకటి దాపురించింది దాపురించింది.
ఊరుకో మామ, ఈ ఇంజక్షన్ చేస్తే తగ్గిపోతుందిలే మామ, నువ్వు ఏం దిగులు పడమాకయ్యా.
ఇండిషన్ తగ్గుద్ది. ఆ ఇండిషన్ ఎంత అనుకున్నావు? ఐదు వందలు. నిన్నటిదాకా నేను పెద్దోడు పనికి పోతేనే ఇల్లు గడవడం అంతంత మాత్రంగా ఉండేది. ఇప్పుడు ఒక్కడి చాకిరితో ఇల్లు ఎట్ట గడుసుద్ది? చిన్నోడికి డబ్బులు ఎట్ట పంపాలి? నాకు ఇండిషన్ ఎట్టా చేపిస్తావే, ఎట్టా చేపిస్తావే?
చాలే ఊకో మామ, సేటు కాదులే, రేపటి నుంచి నాన్న కూడా పనులకు పోతాలే మామ.
ఏంది నువ్వు పల్లె అయిపోతావా?
తప్పేటి మామ, తప్పేటి సేపు.
జా
జంగుతనం చేస్తే తప్పు, రంగుతనం చేస్తే తప్పు, కానీ కట్టబడి ఒళ్ళొంచి పని చేస్తే తప్పేటున్నదయ్యా.
జానకి జానకి
మామ మామ నువ్వు ఎట్ట ఏడమాకయ్యా, నువ్వు ఏడిస్తే నేను నేను తట్టుకోలేనయ్యా. అయ్యా, నిన్నటి దాకా నువ్వు నన్ను పోసేలా, రేపటి నుంచి నేను నిన్ను పట్టించుకుంటాను
జానకి.
మామ. బాధపడమాకయ్యా, నువ్వు ఇట్టా ఉంటే నేను చూసి తట్టుకోలేను మామ. ఒక్కడిపోతే చిన్నోడికి ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, వాడు నిన్నట బాధపడటం చూస్తుంటాడో చెప్పు. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ఈ రోగాన్ని నయం చేసేయడోడు.
నిజమేనే, వాడే మన ఆశాదీపమే. ఆ నమ్మకంతో కదే మనం బతుకుతుంది. ఈ సంగతి వాడికి తెలిస్తే తట్టుకోలేడే తట్టుకోలేడే.
ఊరుకొయ్యా, ఆడికి తెలిస్తే ఈ పాటికి రెక్కలు కట్టుకొని వచ్చి వాలిపోడు.
వాడికి అసలే పరిచయంట, అందుకే చెప్పొద్దన్నానే.
నిజమే మామ, వాడు నీ మీద దిగులెట్టుకొని పరీక్షలు కూడా సరిగా లాయలేకపోతాడు. వాడు అసలు జాలిగుండెను.
సరే రావే, కాసేపు నా దగ్గర ఉంది కానీ రావే.
చాలే ఊరుకో మావా, నీకు అసలే బాగోలేదని ఏడుస్తా ఉంటే నువ్వు ఇట్టా మాట్లాడుతున్నావా?
బాగానే ఉందిరా, బాగానే ఉందిరా, రావే. నీతో సంతోషం గడిపి చాలా నాలైంది. నువ్వు నా పక్కలో ఉంటే ధైర్యంగా ఉంటుంది.
ఓయబ్బో చాలయ్యా, ఈ సరసాన్ని కూడా ఎలా పాలా ఏట్లేదేటి నీకు?
అసలు మనకు కుదిరేదే ఈ అమాసకు పున్నానుకునే ఇంకా ఎలా అంటే ఎట్టాగే చెప్పు.
చేటి అవ్వా తేమి ఎరగని తంగనాసి తుంగబుద్ధరా ఏం మాట్లాడుతున్నావయ్యా? ఆ పొద్దు ఇటు వాలితే చాలు బుడ్డార్పు బుడ్డార్పు అని ఒకటే గోలెడతావు. అట్టాడు ఏ అమావాస్య పౌర్ణమి దాకా అప్పటిదాకా నువ్వు ఆగుతావేటి?
బా కానిచ్చి రావే, మళ్ళీ పెద్దోడు వచ్చే టైం అయింది.
అబ్బా అబ్బా వామ్మో వాయ్యో, కాస్త శుభ్రంగా ఈ మనిషి కంట్లో పడ్డానంటే చాలు. సర్లే అటపో, నేను తడికెట్ట అడ్డిట్టొత్తాను. అబ్బా ఆగు మామ, తడికెట్టిరా నువ్వు.
కానిచ్చి రావే.
అబ్బా నువ్వు పదయ్యా, నేను వచ్చేస్తాను, తడికెట్టొత్తాను.
ప్రేమ ఓ తొలి ప్రేమ, ఎదలో దాపు బొమ్మ, చూశాలేని చిరునవ్వులని, నా కోసం పూచే పువ్వులని.
ప్రేమ ఓ తొలి ప్రేమ, నా ప్రాణం నువ్వమ్మా, వేచాలే నీకే సొంతమని, నువ్వంటే ఎంతో ఇష్టమని.
కలలెరుగని కన్నులకి కలవరమే పెంచావే,
మునుపెరుగని సుఖమేదో మనసంతా నింపావే.
నీకే మది స్వాగతమంటుంది, నీతోనే జీవితమంటుంది.
మదిలో ఒక తీయనైన చిగురాశ చిగురు తొడిగిందిలే, నాలో అది ఓపలేని విరహాల జ్వాల రేపిందిలే.
ఎదిగే అందాలు ఒదిగి నులివెచ్చనైన సొగసచ్చలే, మాటలతో చెప్పలేని పరువాల పోరు తెలిసొచ్చలే.
అలా సాగిపోయే వసంతాలని చెలి ఆపలేవా ఇలా రమ్మని.
నువ్వుంటే ఆమని ఎందుకని, నీ జంటే తీయని వేడుకని.
ప్రేమ ఓ తొలి ప్రేమ ఎదలో బాపు బొమ్మ, చూశాలేని చిరునవ్వులని. విసిరే ఆవాలు చూపు నా గుండెలని మార్చిందిలే, మనసే ఒక మధురమైన అనుభూతి కోరి ఊరించలే.
వయసే నిలువెల్ల కరిగి నన్ను సిగ్గు మొగ్గ విప్పిందిలే, అదిరే అందాలు చూసి అరుదైన ముద్దు కోరిందిలే.
అలా సాగిపోయే సరాగాలని ప్రియ ఆపతరమా వయారాలని.
నువ్వుంటే ఆమని ఎందుకని, నీ జంటే తీయని వేడుకని.
ప్రేమ ఓ తొలి ప్రేమ ఎదలో బాపు బొమ్మ,
చూశాలే నీ చిరునవ్వులని, నా కోసం పూచే పువ్వులని.
కలలెరుగని కన్నులకి కలవరమే పెంచావే,
మలుపెరుగని సుఖమేదో మనసంతా నింపావే.
నీకే మది స్వాగతమంటుంది, నీతోనే జీవితమంటుంది.
ఆ.